అందరికీ నమస్కారం. మేము అయితే ఇలా హైదరాబాద్ నుండి 6 అవర్స్ జర్నీ చేసి ఇలా కాళేశ్వరంకి అయితే చేరుకున్నాము. ఇక ఇక్కడికి కొన్ని కిలోమీటర్లు మొత్తం అడవి ఉంటుంది. కాళేశ్వరం చేరుకోవడానికి, సరస్వతి నది పుష్కరాలకు చేరుకోవటానికి నిజంగా ఎంత ఇబ్బంది పడవలసి ఉంటుందని అస్సలు అనుకోలేదు. ఎందుకంటే మీరే చూడండి, కొన్ని కిలోమీటర్ల దూరంలో వెహికల్స్ అయితే ఆపేశారు. మా ముందు మా వెనక మొత్తం ట్రాఫిక్ జామ్ అయిపోయింది. మనం కిందకి దిగి నడవడానికి కూడా వీల్లేదు, ఎందుకంటే చుట్టుపక్కల అంతా అడవి, పైగా పైనుండి వర్షం పడుతుంది. చూడండి, సూర్యుడు అస్తమించే సమయం కూడా అయ్యింది. ఇక పార్కింగ్ లాట్కి వచ్చేసరికి ఇక్కడ సెక్యూరిటీ వాళ్ళైతే మమ్మల్ని చాలా కన్ఫ్యూజ్ చేశారు. ఇలా పుష్కర్ ఘాట్కి కొన్ని కిలోమీటర్ల దూరంలో అయితే వెహికల్స్ ఆపేశారు. నిజంగా ఏ టైంకి ఏం జరుగుతుందో అస్సలు చెప్పలేము. ఇప్పుడు ఎంత ప్రశాంతంగా ఉన్న వాతావరణం ఒక్కసారిగా ఉరుములు మెరుపులతో భారీ వర్షంగా మారిపోయింది. ఇక్కడ వర్షం అయితే మామూలుగా పడలేదు, చాలా అంటే చాలా వర్షం పడింది. ఈ వర్షానికి పుష్కరాలకు వచ్చిన భక్తులంతా తడిచి ముద్దయిపోయారు. ఎక్కడ చూసినా సరైన గైడెన్స్ లేక చాలా ట్రాఫిక్ జామ్ అయితే అయ్యింది. చూడండి, వర్షం కాసేపు అయితే ఆగింది, కానీ వరదకి పుష్కర్ ఘాట్ మొత్తం బురద బురద అయిపోయింది. బస్ స్టాండ్, పార్కింగ్ లాట్ ఇక్కడ మొత్తం బురద బురద అయిపోయింది. చాలా అంటే చాలా ఇబ్బంది అయింది. ఇక 2 కిలోమీటర్ల దూరంలో అయితే వెహికల్స్ ఆపేశారు. ఇక్కడి నుండి సరస్వతి నది పుష్కర్ ఘాట్కి చేరుకోవడానికి చాలా టైం పట్టింది. చూడండి, చీకటి కూడా అయింది. ఇప్పుడు కురిసిన వర్షానికి ఇక్కడ ఏర్పాటు చేసిన టెంట్స్ మొత్తం తడిచిపోయాయి. కరెంట్ కూడా సరిగ్గా లేదు. డెకరేషన్ మొత్తం గందరగోళంగా అయిపోయింది. టీ స్టాల్స్ కూడా లేవు, ఫుడ్ కూడా ఆపేశారు. అంతలా వర్షం పడింది. అసలు అడుగు తీసి అడుగు వెయ్యాలన్నా భయమేస్తుంది, ఎందుకంటే ఎక్కడ చూసినా బురద వాటర్, ఇంకా కింద కరెంట్ వైర్లు కూడా నీళ్ళల్లోనే ఉన్నాయి. మాకైతే చాలా భయమేసింది. ఇక్కడ మేనేజ్మెంట్ అయితే మాకు అస్సలు నచ్చలేదు. మేమైతే చాలా అప్సెట్ అయ్యాము, ఎందుకంటే గంగా హారతి చూడాలని మాకు చాలా ఆశగా ఉండే, కానీ ఆ సమయానికి మేము అక్కడికి రీచ్ అవ్వలేకపోయాము. చాలా బాధేసింది. మేమైతే స్లోగా నడుచుకుంటూ త్రివేణి సంగమం దగ్గరకు అయితే చేరుకున్నాము. ఎంత వర్షం పడినా చీకటి పడ్డా భక్తుల రద్దీ మాత్రం తగ్గట్లేదు. ఇంకా జనం వస్తూనే ఉన్నారు. రాత్రి 7:30 సమయంలో పుష్కర్ ఘాట్ దగ్గర ఏర్పాటు చేసిన సరస్వతి మాత విగ్రహం దగ్గర గంగా హారతి ఇవ్వడం స్టార్ట్ చేశారు. మేము ఆ హారతికి కూడా చూడలేకపోయాము. అదిగో అక్కడ చూడండి, అంత దూరంలో అక్కడ కనిపిస్తుంది గోల్డెన్ కలర్ గోపురం. అక్కడే పెద్ద సరస్వతి దేవి అమ్మవారి విగ్రహాన్ని ఏర్పాటు చేసి గంగాహారతి ఇస్తున్నారు. ఇక ఇవ్వండి సరస్వతి పుష్కరాలలో మేం పడిన కష్టాలు. మా ఎక్స్పీరియన్స్ చూసారు కదా, ఇంకా మీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది? ఇంతకీ మీరు సరస్వతి పుష్కరాలకి వెళ్ళొచ్చారా? కామెంట్ చేయండి. మళ్ళీ కలుద్దాం.